ఈ ఏప్రిల్ ఏడో తేదీన ఐటీడీఏ పాడేరు పరిధిలో ఉన్న ఐదు మండలాలు జీమాడుగుల, పాడేరు, హుకుంపేట, డుంబ్రిగూడ మరియు అరకువేలికి సంబంధించిన ఆశ్రమ పాఠశాలలు మరియు ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు కేజీబీవీలకు సంబంధించి ఇరవై వేల మంది విద్యార్థులతో నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాస్ అనే కార్యక్రమం అనేది రికార్డు స్థాయిలో అరకువేలి గ్రౌండ్స్లో జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇదివరకే ఈ ఐదు మండలాల్లో పాఠశాలను ఎందుకు సెలెక్ట్ చేశామంటే, ఐదు మండలాల్లో విద్యార్థులకు కూడా యోగా శిక్షణ అందించడం జరిగింది. పతంజలి నుంచి శ్రీనివాస్ అనే ఒక యోగా గురువు ద్వారా ఈ ఐదు మండలాల్లో ఉండే అన్ని పాఠశాల విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చాం. అలాగే మూడు మండలాల పీఈడీలకి కూడా ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి ఈ ఐదు మండలాల విద్యార్థులతో ఆ రోజు కార్యక్రమం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ ఐదు మండలాల విద్యార్థులు ఆ గ్రౌండ్స్కి చేరుకోవడానికి బస్సెస్ అరేంజ్మెంట్స్ ఎలాగా, షిఫ్టింగ్ ఎలాగా, అలాగే గ్రౌండ్లో విద్యార్థుల్ని కూర్చోపెట్టడం కానీ, అలాగే వాళ్ళకి సంబంధించి అక్కడ నెసరీ అరేంజ్మెంట్స్కి సంబంధించి ఈరోజు అందరూ హెచ్ఎంస్ ఈ మూడు మండలాల పాఠశాలలు ఎవరైతే విద్యార్థులు ఈ యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ హెచ్ఎంస్ మరియు పీడీస్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం ఎటువంటి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఎలా కల్పించాలి అనే దాని మీద పీడీలతో హెచ్ఎంస్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళ తాలూకా రిక్వైర్మెంట్స్ కూడా తీసుకొని ఆ రోజు ఎటువంటి పరిస్థితిలో కూడా ఏ విద్యార్థికి ఎటువంటి ఆటంకం కానీ ఇబ్బంది కానీ కలగకుండా ప్రోగ్రామ్ని చక్కగా విజయవంతంగా నిర్వహించడం దానిపై ఈరోజు కూర్చొని అందరితో ప్లాన్ చేసామండి. విద్యార్థులు అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. విద్యార్థులు అందరూ కూడా నూట ఎనిమిది సార్లు ప్రతి విద్యార్థి ప్రతి పాఠశాలలో యోగాసనాలు వేయగలుగుతున్నారు. అదేవిధంగా ఎవరైనా విద్యార్థులకు సంబంధించి ఏదైనా అనారోగ్యం అలాంటివి ఏవైనా ఉంటే అలాంటి విద్యార్థుల్ని ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయకుండా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం హెచ్ఎంస్ అందరికీ కూడా. అన్ని రకాల పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ కలెక్టర్ గారు దీనికి సంబంధించి కార్యక్రమం ఎలా చేయాలని దానిపై మాకు డి నాకు డిఈఓ గారికి, ఏపీసీ గారికి అందరికీ సూచనలు ఇచ్చారు. దానికి అనుగుణంగా ప్రోగ్రాం ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాం. ఈ ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ విద్యార్థులతో ఒక రికార్డు స్థాయిలో ఇరవై వేల మంది ఇరవై వేల మంది విద్యార్థులతో ఈ నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారం చేయడం అనేది చాలా గ్రేట్ ఈవెంట్. ఈ గిరి విద్యార్థులు అన్నింట్లో కూడా ముందుంటారు. అన్ని వాళ్ళు ఎలాంటి యోగా కానీ చదువు కానీ లేకపోతే ఇంకా ఏదైనా విషయాల్లో కూడా అన్ని విద్యార్థులతో కూడా పోటీపడి ముందుకెళ్ళగలిగే స్థాయి వీళ్ళకి ఉంది అని చెప్పడానికి ఈ ప్రోగ్రాం అనేది ఒక నిదర్శనంగా నిలుస్తుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కలెక్టర్ గారు మరియు పిఓ గారు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరగాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.